రహమతుల్లాహి వబరకాతుహు. మహాప్రవక్త వారి జీవిత చరిత్రలో తరువాయి భాగము. పినతండ్రి అయిన అబూ తాలిబ్ వద్దకు ఖురైష్ బృందము. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సఫా కొండపై నుంచి తౌహీద్ సందేశాన్ని అందజేశారు. తౌహీద్ అంటే ఏమిటి? ఈ విశ్వానికి సృష్టికర్త, పాలకుడు, పోషకుడు మరియు సర్వాధికుడు ఒకే ఒక్కడు, ఇద్దరు ముగ్గురు కానే కాదు అని సందేశాన్ని ప్రజలకు చేరవేశారు. ఈ సందేశం మొత్తం పూర్తి అరబ్ వ్యాపించింది. మరియు ఈ క్రమంలో అల్లాహ్ తబారక్ తఆలా మరో వాక్యాన్ని అవతరింపజేశారు. ఫస్దా బిమా తుమర్ వ అరిజ్ అనిల్ ముష్రికీన్, సూరతుల్ హిజ్ర్లోని వాక్యము. అన్నారు, ప్రవక్త నీకు ఇవ్వబడిన ఆజ్ఞను ప్రజలకి చాటి చెప్పు మరియు ముష్రికులను పట్టించుకోకు. ముష్రికులు అంటే ఎవరు? మక్కాలో ఒకే ఒక్క సృష్టికర్త, యజమాని, పాలకుడు, ఆయన్ని ఆరాధించడానికి నియమించబడిన గృహము కాబా గృహము. ఆ గృహములో ఈ మక్కా యొక్క స్థానికులు 360 విగ్రహాలను తమ దేవీ దేవతలుగా భావించి వాళ్ళ విగ్రహాలను తయారు చేసి ఆ కాబతుల్లాలు పెట్టి ఆరాధించేవాళ్ళు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వీళ్ళ వద్దకు వచ్చి, మీరు చేస్తున్నది తప్పు, ఇది బహుదైవారాధన, దైవం ఒకే ఒక్కడు, ఆయనే పాలకుడు, పోషకుడు, మనల్ని ఆహారాన్ని ప్రసాదించేవాడు, జీవమరణాలకు కారకుడు అనే సందేశాన్ని ఇచ్చారు. ఈ సందేశం విన్న తర్వాత అరబ్ మొత్తం కూడా మండిపడ్డారు. ఎందుకంటే వీళ్ళు తాత ముత్తాతల నుంచి ఇదే బహుదైవారాధన చేస్తున్నారు. మరి ప్రవక్త వారు వచ్చి ఒకే ఒక్క సృష్టికర్తను ఆరాధించాలి, ఇలాంటి బహుదైవారాధన నుంచి దూరంగా ఉండాలి, మరియు ఇదే మునుపటి ప్రవక్తల యొక్క సందేశం అని చేరవేశారు. ఇది విన్న తర్వాత అందరూ కోపంతో, ఆగ్రహంతో మండిపోయారు. అబూ తాలిబ్ పినతండ్రి వద్దకు వచ్చారు. వచ్చి అన్నారు, మీ అబ్బాయి మా దేవీ దేవతలను ఈ విధంగా కించపరిచి చిన్న చూపుతో చూసి ఇలా ఇలా అంటున్నారు, మరియు మన ఆరాధనలో లోపాలు తీస్తున్నాడు, కనుక మీరైనా అతనికి చెప్పండి, లేదా మా మధ్య నుంచి మీరు తొలగిపోండి, మేమే ఏదో ఒకటి నచ్చ చెప్పుకుంటాము, లేకపోతే మాకు తోచినట్టుగా మేము చేస్తాము అని చెప్పారు. ఇలా చెప్పిన తర్వాత అబూ తాలిబ్ దగ్గరికి పిలిచి వాళ్లకు మంచితనంగా చెప్పి నచ్చ చెప్పి పంపించేశారు.